ఈ వీడియో చూసే ముందు ముందుగా ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో సంకటహర చతుర్థికి విశిష్ట స్థానం ఉంది. శ్రావణ మాసంలో వచ్చే ఈ చతుర్థికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ శ్రావణమాసంలో ఆగస్టు 8వ తేదీన అనగా గురువారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున 3 శుభయోగాలు ఏర్పడనున్నాయి. సిద్ధియోగం, రవియోగం, అలాగే శివయోగం కలయిక జరగనుంది. కాబట్టి ఈ శ్రావణ చతుర్థి రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ప్రత్యేకమైన రోజున గణేశుడిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఈ చతుర్థి రోజున చేసే పూజల వల్ల మీ జీవితంలో ఆనందం, సమృద్ధి, శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. మీకున్న అన్ని బాధల నుండి విముక్తి పొందుతారు. ప్రతి నెలలో ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది. అయితే శ్రావణ మాసంలో వచ్చే చతుర్థికి మాత్రం చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఆగస్టు 8వ తేదీన ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేస్తే చాలు. మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శ్రావణ చతుర్థి రోజున పూజ చేసేవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి పూజగదిని కూడా శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి గంధం రాసి పూలతో అలంకరించుకుని పూజ కోసం సిద్ధమవ్వాలి. ముఖ్యంగా గణపతి పూజలో ఎర్రని పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది. గన్నేరు పూలతో కాని మందార పూలతో కాని పూజిస్తే మీ ఇంటికి ఇంకా మంచిది. పూజ ప్రారంభించే ముందుగా మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టుకోవాలి. అలాగే పూజ గది ముందు ముగ్గు వేసుకోవాలి. తర్వాత ప్రమిదలో నువ్వుల నూనెను పోసి అందులో 5 వత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకుని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. తర్వాత పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు ఒక ఎర్రని వస్త్రం పరిచి అందులో 3 గుప్పుల్ల బియ్యం, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, అలాగే 11 రూపాయలు బిళ్లలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అని మీ మనసులో అనుకుంటూ 3 ముళ్ళు వేస్తూ ముడుపు కట్టాలి. ఈ ముడుపు స్వామివారి పటం ముందే ఉంచండి. సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసే ప్రతి ఒక్కరూ ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించి ఇంట్లో పూజ చేయండి. ఇలా చేయడం వల్ల ఇంటిపై దేవతల ఆశీర్వాదం సుసంపన్నంగా ఉంటుంది. ఇక ఈరోజు చేసే పూజలో గరిక ఖచ్చితంగా ఉండాలి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి 21 గరిక ఆకులను తీసుకువచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఈ గరిక ఆకులను గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి.
ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా, మీ భర్త బాగా సంపాదించాలన్నా ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న గణపతి పటానికి యాలకులతో తయారు చేసిన ఒక మాలను వేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీరు డబ్బు పెట్టే చోట పెట్టుకోండి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. ఇక ఈ రోజున పూజలో స్వామివారికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే అటుకులు, ఉండ్రాళ్ళు, అలాగే జామపండును నివేదించవచ్చు. ఇవేమీ నివేదించలేనివాళ్లు గణపతికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. చివరగా గణపతికి హారతి ఇచ్చి నివేదనం ఆవాహన చేసి సాంబ్రాణి ధూపం వేసి గణపతికి నమస్కారం చేసుకుంటూ 3 ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వేసుకోండి. ఉదయం ఈ విధంగా పూజ చేసినవాళ్లు మరలా సాయంత్రం సమయంలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి మీరు కట్టిన ముడుపును ఉప్పతీసి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో గణపతికి పరమాన్నం తయారుచేసి గణపతికి నివేదించండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ వ్రతం ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. ఈ రోజున పూజ చేసేవాళ్లు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం చేయలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి ఉండకూడదు. ఈ రోజున ఉపవాసం ఉన్నవాళ్లు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాతే మీ ఉపవాసాన్ని విరమించాలి. ఈ విధంగా ఈ శ్రావణ చతుర్థినాడు గణపతి వ్రతం ఆచరించండి. ఇక మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి మీ జీవితంలో కష్టాలే ఉండవు. ఈ రోజున ఇంట్లో పూజ చేయలేనివారు కనీసం మీ పూజ గదిలో దీపం వెలిగించి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ జమ్మి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీకున్న దురదృష్టం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. శ్రావణమాసం అంటేనే లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి ఈ శ్రావణ చతుర్థి రోజున లక్ష్మీదేవి మరియు నారాయణుడు రావి చెట్టులో కొలువుంటారట. అందుకనే ఈ చతుర్థి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే తెల్లజిల్లెడు మొక్కని వినాయకుని మొక్కగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ శ్రావణ చతుర్థి రోజున వివాహం కాని వాళ్ళు జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహమవుతుంది.
మంచి సంబంధం కుదురుతుంది. ఈ చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్యఫలం. చతుర్థి రోజున చేసే ఏ చిన్న దానమైన సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.